హాయ్ అండి, welcome back to my channel. Today నేను సొరకాయ పప్పు తయారు చేసుకుంటున్నాను అండి. దానికి కాను పెసరపప్పుని కొంచెం వేయించుకొని తర్వాత ఇలా కడిగి పెట్టుకోవాలండి. దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఒక వన్ వన్ గ్లాస్ పెసరపప్పుకి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ సొరకాయను ముక్కలు చేసుకొని కడిగి పప్పులో వేసుకున్నాను అండి. దాన్ని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, కొంచెం పసుపు యాడ్ చేశానండి. సో దీన్ని నేను ఇప్పుడు ఇన్స్టాపాట్లో పెట్టుకుంటున్నాను అండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు నేను ఒక త్రీ విజిల్స్ దాకా పెట్టుకోవాలి నార్మల్ కుక్కర్ అయితే. నేను ఇలా పెట్టుకొని పప్పు ఉడికించుకున్నాను. సో దీంట్లో ఇప్పుడు నేను పోపు వేసుకుంటున్నాను. దానికాను ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను అండి. కొంచెం ఎర్ర మిరపకాయలు వేసుకున్నాను, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు యాడ్ చేశాను. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పుని కొంచెం యాడ్ చేయాలి. నేను ఇంగువ కూడా యాడ్ చేశానండి దీంట్లో. ఇప్పుడు కొంచెం ఇంగువ ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు నేను పప్పును యాడ్ చేశాను. ఉడికించిన పప్పుని యాడ్ చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం సేపు పొయ్యి మీద అలా ఉంచుకోవాలి. కొంచెం అట్లా ఉడికిన తర్వాత కొంచెం మీరు కావాలంటే, మీకు కారం కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ వేసానని నేను యాడ్ చేయలేదు. సో ఇలా పప్పు రెడీ అయిపోయిందండి. Thank you for watching. If you like my channel, please like, share, subscribe. Thank you so much. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం.